వాళ్ళు మిథ్యా రాజకీయాల్లో ఊహాస్వార్గంలో ఉన్నారు, ఎవరు కలవకూడదని వచ్చు.
Dili Rejelt డ్యే TV9.
కాబట్టి దక్షిణాది రాజకీయాల్లో కూడా కేరళ
కదా, ఎంపీ సీట్
డెస్పరేట్ గా ఉండాలి.
డెఫినెట్ గా బీఆర్ఎస్ ఇప్పుడు గెలుపు కోసం చాలా డెస్పరేట్ గా ఉంటుంది.
కానీ వాళ్ళు ఎవరైతే కలవాలనుకుంటున్న వాళ్ళు కూడా అదే రకమైన బలమైన స్థాయిలో ఉండాలి కదా.
రజనీకాంత్ గారు, మీరు చాలా పద్ధతులు ఉంటాయి కాబట్టి అవగాహన ఉంటుంది.
అండర్స్టాండింగ్ తో కూడా వెళ్ళిపోవచ్చు. Like MIM,
మనం ఎవరి పట్ల సాఫ్ట్ గా ఉండాలి, ఇప్పుడు
ఇప్పుడు ఇక్కడ వచ్చారు కలిసి ఉంటుంది, అక్కడ వెళ్ళి పోటీ చేస్తుంది.
like MIM.
ఎవరి పట్ల సాఫ్ట్ గా ఉండాలి, ఎవరిని మెయిన్ ఆయన ఇందాక అంటున్నట్టుగా ప్రధాన ప్రత్యర్థిగా ఎవరిని తీసుకోవాలి, ఎవరు గెలిచినా పర్వాలేదు. కాబట్టి బలహీనమైన, ఉదాహరణకు పాత పరిస్థితుల్లో చాలా కాలంగా బలహీనమైన అభ్యర్థులను ప్రధాన పార్టీలు పెడుతున్న సంగతి తెలియని రహస్యం ఏం కాదు కదా ఇది. కాబట్టి అలాంటి ఒక రాజకీయ పొందిక బహిరంగంగాను అంతర్గతంగాను జరిగే అవకాశం మటుకు తెలంగాణలో ఉంది. డెఫినెట్ గా BJP next stop, next focus, next target. ఇందాక రఘునందన్ రావు వెంటనే ధృవీకరించకుండా అది ఇది చెప్తున్నారంటేనే దాన్ని బట్టి మీరు ప్రచ్ఛన్న వ్యూహం ప్రారంభమైందని మీరు భావించవచ్చు. ఎందుకని ఆయన చెప్పలేదు తెలంగాణనే మా నెక్స్ట్ టార్గెట్, మేము దాని మీద పెడదామని. కాబట్టి బీజేపీ is going.
ఇప్పుడు Maoist భావజాలం మాట్లాడిన పవన్ కళ్యాణ్ గారు అర్డెంట్ హిందుత్వ
ఇంకా పవన్ కళ్యాణ్ గారు ఇది ఒక్కటి చెప్తాను. పవన్ కళ్యాణ్ గారు ఆయన లేదా కాదు సార్, ఇప్పుడు దక్షిణ భారతం గురించి సంపూర్ణ దక్షిణ దేశ యాత్ర పెట్టుకొని తమిళనాడులో కేరళలో గుళ్ళు దర్శిస్తున్నాడు ఆయన.
ఇప్పుడు ఎందుకు లేడు ఢిల్లీ టైంలో పవన్ కళ్యాణ్?
ఇంత పెద్ద అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు లడ్డు దగ్గర నుంచి. కాబట్టి దక్షిణ భారతంలో ఈ సనాతన భావజాలం, దానికి మళ్ళీ తారల ఆకర్షణ, పార్టీల ప్రాంతీయ కలయికలు, ఇవన్నీ చేసే పెద్ద వ్యూహం మటుకు తప్పకుండా జరుగుతుంది.
జరుగుతూ ఉంది, వ్యూహాత్మకంగా వెళ్తూ ఉంది.
అది ఢిల్లీ దానికి ఇప్పుడు కాశ్మీర్ నుంచి కన్యాకుమారి అన్నట్టు మీరు చూస్తే కాశ్మీర్ నుంచి మొదటి స్పందన వచ్చింది, రెండో స్పందన కేటీఆర్ నుంచి వచ్చింది. ఢిల్లీ ఎన్నికల తర్వాత మొదటి ట్వీట్ ఉమర్ అబ్దుల్లా దగ్గర వస్తే రెండో ట్వీట్ కేటీఆర్ దగ్గర నుంచి రావడంలో రెండు ఈ ఎక్స్ట్రీమ్స్, ఈ వీటిలో మీకు చాలా స్పష్టమైన సంకేతాలు ఉన్నాయి.
ఉమర్ అబ్దుల్లా రేపు అక్కడ జరగబోయే ఎన్డీఏ తోటి గతంలో కూడా ఉమర్ అబ్దుల్లా కలిసే ఉండే.
Who are wary of the developments, who are worried and who are enthusiastic, who are planning. కాబట్టి మీరు చెప్పిన చివరిది planning, political planning, EVM planning, election planning, మూడు రకాల ప్లానింగ్లు కూడా మనం ఆలోచించాల్సి వస్తుంది.
రెండోది బాగా కీలకమైంది.
సార్ గారు బాగా
ఆల్రైట్, ఒక బ్రేకింగ్ అంతోంది. మనం క్లోజ్ సీట్లు అనుకుంటూ ఉన్నాము. సో 49కి లేటెస్ట్ డేటా ప్రకారం మన రాడార్ మీద 47 ఉంది. ఇప్పుడే ఒకటి అప్డేట్ అయింది, ఇంకొక రెండు అప్డేట్ అవ్వాల్సి ఉంది. 49 స్థానాల్లో బీజేపీ 3 స్థానాలు గెలిచేసింది, 46 స్థానాల్లో ఆధిక్యంలో ఉంది. ఆమ్ ఆద్మీ 2 గెలిచేసింది, 19 చోట్ల ఆధిక్యంలో ఉంది. సో యథావత 21, 49, ఇది లేటెస్ట్ అప్డేట్. ఇక ఎవరెవరు ఏ స్థానాల్లో గెలిచారో ఆ డేటా కూడా వస్తోంది. కుల్దీప్ ఫస్ట్ గెలిపిందే ఆమ్ ఆద్మీ పార్టీ నుంచి. అలాగే కస్తూర్బా నగర్ లో బీజేపీ అభ్యర్థి నీరజ్ విజయం సాధించారు. సో ఇప్పటివరకు డిక్లేర్ చేసిన 5 సీట్లు. త్రినగర్ లో బీజేపీ అభ్యర్థి తిలకరామ్ గెలుపొందారు. 15,753, చాలా భారీ మెజారిటీ అని చెప్పుకోవాలి అక్కడ. సో 15,000 అంటే సో ఆయన అంత మెజారిటీ వచ్చింది. విశ్వాస్ నగర్ లో బీజేపీ అభ్యర్థి ఓం ప్రకాష్ గెలుపొందారు. సో 5 డిక్లేర్ చేశారు, ఇంకా 65 చేయాల్సి ఉంది. 65లో 46 బీజేపీ లీడ్ లో ఉంటే 19 ఆమ్ ఆద్మీ పార్టీ లీడ్ లో ఉంది. ఇక అరవింద్ కేజ్రీవాల్ 9వ రౌండ్ తర్వాత 10వ రౌండ్ తర్వాత కూడా వెనకంజలో ఉన్నారు. అతీషి కూడా వెనకంజలో ఉన్నారు. అండ్ చాలా క్లోజ్ మార్జిన్ లో ప్రస్తుతం మనీష్ సిసోడియా వెనకంజలో ఉన్నట్టుగా లేటెస్ట్ అప్డేట్స్ బట్టి మనకి తెలుస్తోంది.
Winning party, celebration party Bharatiya Janata Party గెలుచుకుంది ఢిల్లీలో. 27 సంవత్సరాల సుదీర్ఘ విరామం, సుదీర్ఘ ప్రయాస తర్వాత ఎట్టకేలకు ఢిల్లీలో గెలుచుకున్న పరిస్థితి కనిపిస్తుంది. అధికారం చేపట్టబోతుంది. అయితే ఒక సామాన్యుడు పార్టీగా ముందుకొచ్చి అనేక ఒడిదుడుకులు, స్కాముల మధ్య ఆమ్ ఆద్మీ పార్టీ ఓడిపోయిన పరిస్థితి కనిపిస్తుంది. ఢిల్లీలో 22 సీట్లకు పరిమితం అవుతుంది. సో ప్రతిపక్ష పార్టీలో ఆమ్ ఆద్మీ ఏ రకంగా ఢిల్లీలో అధికార పార్టీతో ముందుకు వెళ్తుంది అనేది చూడాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. కానీ ఢిల్లీ ఎన్నికల ఫలితం దేశ రాజకీయాల్లో ఒక సరికొత్త చర్చకు, అలయన్సెస్ కు, ఆలోచనకు వేదిక అయ్యే అవకాశం కనిపిస్తుంది. ఆ మార్పులు చేర్పులు ఎలా ఉంటాయి అనేది రాబోయే చిత్రం, రాజకీయ చిత్రంలో మనం చూడాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. బ్రేక్ తర్వాత మరిన్ని డీటెయిల్స్ చూద్దాం.
పార్టీ అధినాయకత్వం కూడా రాష్ట్ర నాయకత్వానికి ఫోకస్ మార్చుకోమని చెప్తా ఉంది. ఇక్కడ మేము ఎంతసేపు బీఆర్ఎస్నే టార్గెట్ చేసి ప్రయత్నం చేస్తా ఉన్నాం, అది కుదరదు. ఈ ఎన్నికల ఫలితంతో చాలా ఊపులు ఎట్లా బీజేపీ ఉంటుంది.
నెక్స్ట్ ఇమీడియట్ గా రేపు ఎమ్మెల్సీ ఎలక్షన్ జరగబోతున్నాయి.
ఎమ్మెల్సీ ఎన్నికలలో డెఫినెట్గా ఉత్సాహం ఎక్కువ ఉంటుంది.
దాంట్లో వాళ్ళకి అంత ఉత్సాహం ఎక్కువ ఉంటుంది న్యాచురల్ గా.
వాళ్ళు చాలా పరోక్షంగా ఇటు బీఆర్ఎస్ని కూడా, అంటే ఒక నాయకుడు బీఆర్ఎస్ తిడుతూ ఉంటాడు, ఇంకో నాయకుడు బీజేపీ నాయకుడు బీఆర్ఎస్ తోటి కలిసి ఉంటాడు.
मोदी रे एक गेलुपु कतो घणो आचो काम कररे छे, आचो पीछे।
కేంద్ర మంత్రి సికింద్రాబాద్ నుంచి ఉన్న వ్యక్తి ఒకరు మాట్లాడు పడతాను.
ఇంకొంతమంది మీతో కలిసి ఉన్నారు అనుకుంటున్నారు.
సో మాతో కలిసినట్టు కూడా నటిస్తూ ఉంటారు వాళ్ళు. సో ఇక్కడ నో డెఫినెట్లీ ఫోకస్ మాత్రం కాంగ్రెస్ పార్టీ హ్యాస్ టు.